కరీంనగర్ డైరీ హిస్టరీ మనం చూసుకున్నట్టయితే కరీంనగర్ డైరీ ఎస్టాబ్లిష్ అయింది పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరం. అప్పుడు కార్పొరేషన్ ద్వారా, ప్రభుత్వ పరంగా నడిచేటువంటి కార్పొరేషన్ ద్వారా ఫస్ట్ నడిచి దాని తర్వాత అంచెలంచెలుగా మరి దీన్ని ఎదిగేటందుకు ఎంతో కష్టపడితేనే ఈ విధంగా మరి తెలంగాణ రాష్ట్రం లోపల ఒక నెంబర్ వన్ డైరీగా తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నవంబర్ ఒకటో తారీఖు నాడు మాకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు అంటే కార్పొరేషన్ కార్పొరేషన్ ద్వారా ఫెడరేషన్ వచ్చింది. ఫెడరేషన్ తర్వాత A P cooperative act nineteen sixty four ప్రకారంగా పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం లోపల రిజిస్ట్రేషన్ చేసి రైతుల పరంగా రైతుల ద్వారా నడిచేటువంటి సంస్థగా రూపుదిద్దుకోవడం జరిగింది. అప్పుడు కేవలము పన్నెండు వేల లీటర్లే పాల ఉత్పత్తి ఉండే. మరి సేల్స్ చూస్తే కేవలం నాలుగు వేల లీటర్లే ఉండే. మరి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే రకరకాల స్కీమ్స్ పెట్టి అన్ని జిల్లాలను స్టడీ చేసి మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను కూడా మేము స్టడీ చేయడం జరిగింది. ఎందుకొరకు మన దగ్గర ఉత్పత్తి తక్కువ ఉంది, వేరే జిల్లాల ఉత్పత్తి ఎందుకు ఎక్కువ ఉన్నదని చెప్పి దానికి తగ్గట్టుగా మనము అన్ని కార్యక్రమాలు చేపడితే మరి ఇప్పుడు మనం పాల ఉత్పత్తి లక్ష ఎనభై వేల లీటర్లు రోజు పాల సేకరణ చేస్తున్నాం. అదేవిధంగా లక్ష నలభై ఐదు యాభై వేల వరకు మనకు అమ్మకాలు ఉన్నాయి. దాంట్లో ఒక లక్ష ఐదు వేల వరకు ఇవి లిక్విడ్ మిల్క్ సేల్స్ ఉన్నాయి. కరీంనగర్, వేరే జిల్లాలు, అదేవిధంగా హైదరాబాద్ కలిపి ఒక పెరుగు ఒక నలభై వేల లీటర్లు పెరుగుకు పోతున్నాయి, స్వీట్స్కు కొంత పోతున్నాయి. మొత్తం చూస్తే ఒక లక్ష దాదాపు లక్ష యాభై వేల వరకు మనము సేల్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఇంకా మిగిలినటువంటి పాలను మనము చిత్తూరు డిస్టిక్ పలమనేరుకు మరి పౌడర్గా కన్వర్షన్ చేసేందుకు పంపడం జరుగుతుంది. ఎవ్రీడే మనకు ముప్పై నుంచి నలభై వేల లీటర్లు పౌడర్ కన్వర్షన్ చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి ఈ సందర్భం లోపట్ల ఈ మధ్యనే ఇంత ఈ స్టేజ్కి రావాలనంటే దీనికి అందరూ సహకరించారు. మీడియా మిత్రులు మీరు సహకరించారు. అదేవిధంగా పొలిటికల్కి సంబంధించకుండా అంటే రాజకీయాలకు అతీతంగా మరి అందరూ కూడా మాకు సహకరించారు. మనము వేములవాడ పుట్టినప్పటి నుంచి డైరీకి మనం నెయ్యి సప్లై చేస్తున్నాం.
మరి ఈ మధ్యనే వాళ్ళు జిఓసి చేసి విజయ డైరీ హైదరాబాద్ ద్వారానే నెయ్యి తీసుకోవాలి, అన్ని స్కూళ్ళల్లో కూడా పాలు కూడా విజయ డైరీ పాలే తీసుకోవాలని చెప్పి వాళ్ళు జీఓసి చేసినప్పుడు నిజంగా కూడా కొంత ఇప్పుడు మిగిలేటువంటి ఒక పాలు ఏవైతున్నాయో, సపోజ్ నెయ్యిను మనం పాలు గిట్ట ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చినట్టయితే దాదాపు ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేల వరకు ఖర్చు అవుతుండే మనకు. దాదాపు వన్ ఇయర్ నుంచి పాలు కూడా ఇక్కడ ప్యాక్ అవుతలేవు, పాలు నుస్తులాపూర్లో ప్యాక్ అవుతున్నాయి. లక్ష లీటర్లు లక్ష ఐదు వేల లీటర్లు పాలు నుస్తులాపూర్లో ప్యాక్ అవుతున్నాయి, ఇక్కడ ప్యాక్ అవుతలేదు. ఇక్కడ కేవలము పెరుగు, దాని తర్వాత స్వీట్స్ అవే ఇక్కడ ప్యాక్ అవుతున్నాయి. పెరుగు దాదాపు ఒక నలభై వేల లీటర్ల వరకు మనకు పెరుగు పోతుంది, ముప్పై ఐదు నుంచి నలభై వేల లీటర్ల వరకు. కర్డ్ కూడా ప్లాంట్ కూడా కంప్లీట్ అయిపోయింది, దాదాపు వన్ ఇయర్ అయింది అది స్టార్ట్ చేసి. మొన్ననే ట్రయల్ రన్స్ చేశాం. బహుశా ఇంకొక వారం పది రోజుల లోపల కర్డ్ ప్లాంట్ కూడా అక్కడ ఆటోమేషన్ ద్వారా మొత్తం కూడా ఎక్కడ కూడా ఏం ప్రమేయం లేకుండా, మనుషుల యొక్క ప్రమేయం లేకుండా, ఎందుకంటే మన చేతులు బయటకు వచ్చి చేతులు సరిగా కడుక్కోకుండా కూడా వాటిని ముడితే మనకు బ్యాక్టీరియల్ కౌంట్ ఎక్కువ అయితే ఖరాబ్ అవుతుంది ఆస్కారం ఉంది కనుక మొత్తం కూడా కంప్యూటర్ ద్వారానే ఆపరేట్ చేసేందుకు అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యనే మరి కొంతమంది డైరీ మీద లేనిపోని అభాండాలు వేస్తుంటారు అనేది మేము అనుకుంటున్నాం. సరే, ఏదైనా కూడా ఎవరికైనా కూడా మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, కంప్లైంట్ చేసేటువంటి ఒక హక్కు ఉంది. కానీ జనరల్గా కరెక్ట్ ఉన్న దానికి తగ్గట్టుగా వారు మాట్లాడాలి తప్ప మరి ఏం లేనటువంటి దాన్ని దీనిలో.